హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. ఖైరతాబాద్లో మెర్క్యూరీ హోటల్ వద్ద కారుపై చెట్టు కూలడంతో ఆ ప్రాంతంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వెంటనే స్పందించిన డీఆర్ఎఫ్ సిబ్బంది చెట్టు కొమ్మలను తొలగించే ప్రక్రియ చేపట్టారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఖైరతాబాద్ పంజాగుట్ట ప్రధాన రహదారి పైన కూలిన చెట్టును డిఆర్ఎఫ్ సిబ్బంది తొలగిస్తున్నారు. ఓ కారు మీద ఉన్నట్టుండి వర్షానికి భారీ ఈదురుగాలుల కారణంగా ప్రధాన రహదారి మీద వెళ్తున్నటువంటి కారు మీద ఒక్కసారిగా ఉన్నట్టుండి కారు చెట్టు కూలడంతో అందులో ఉన్నటువంటి మహిళలు స్వల్పంగా గాయపడ్డారు. హుటాహుటిన ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి డిఆర్ఎఫ్ సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు ఇక్కడికి చేరుకొని వెంట వెంటనే దీనికి సంబంధించినటువంటి చెట్టు కూలిపోయినటువంటి చెట్టును తొలగిస్తున్నారు. దీంతో పాటు ఇటు పంజాగుట్ట నుంచి, ఇటు ఖైరతాబాద్ నుంచి పంజాగుట్ట వెళ్ళేటువంటి మార్గంలో పూర్తిగా రాకపోకలు స్తంభించడంతో ట్రాఫిక్ పోలీసులు తాజ్ కృష్ణ వైపు వాహనాలను దారి మళ్లిస్తూ దీన్ని ఈ ప్రధాన రహదారిలో రాకపోకలను సుగమం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే కూలినటువంటి చెట్టు కొమ్మను తొలగించేటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రహదారి మీద వెళ్ళేటువంటి మిగతా ప్రజలు కూడా ఈ ట్రాఫిక్ పోలీసులకు, డిఆర్ఎఫ్ సిబ్బందికి సహకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి హోటల్ సిబ్బంది కూడా డిఆర్ఎఫ్ సిబ్బందికి సహకరిస్తూ వెంట వెంటనే కూలినటువంటి చెట్టు కొమ్మలను తొలగించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ మార్గం చాలా నిత్యం ట్రాఫిక్ రద్దీతో ఉంటుంది. నిమ్స్కు వెళ్ళే కావచ్చు, చుట్టుపక్కల ఆసుపత్రికి వెళ్ళేటువంటి వారంతా కూడా ఇటువైపు వస్తుంటారు. అదేవిధంగా పంజాగుట్ట, అమీర్పేట ఇటు నుంచి మిగతా మార్గాలకు వెళ్ళే రహదారి ప్రధాన రహదారి కావడంతో నిత్యం ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది. సో ఇది ఒక్కసారిగా చెట్టు ప్రధాన రహదారి మీద కూలిపోవడం, అది కూడా కారు మీద కూలిపోవడంతో అందులో ఉన్నటువంటి వారికి ఏమైందని కూడా ఇక్కడ వెళ్ళే రహదారిపై వెళ్ళేటువంటి వాహనదారులంతా కూడా ఆరా తీస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కారులో ఉన్నటువంటి ఇద్దరు మహిళలు త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడం జరిగింది. ఈ కారు మీద కూలడంతో ఒక్కసారిగా ఇక్కడ వెళ్ళేటువంటి వాహనదారులంతా కూడా ఇక్కడ చేరుకుని ఏం జరుగుతుంది అనేది ఒక ఆరా తీయడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వెంటనే చేరుకున్నటువంటి డిఆర్ఎఫ్ సిబ్బంది మాత్రం ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల సహకారంతో ఇక్కడ ప్రధాన రహదారిపై వెళ్ళేటువంటి వారి సహకారంతో చెట్ల కొమ్మలను తొలగిస్తూ ఈ మార్గాన్ని అయితే సుగమం చేసేటువంటి ప్రయత్నాలు, రాకపోకలు పునరుద్ధరించేటువంటి ప్రయత్నాలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షానికి తోడు భారీ ఈదురుగాలులు కూడా పెట్టడంతో చాలా చోట్ల కూడా చెట్ల కొమ్మలు విరిగి పడిపోయాయి. జిహెచ్ఎంసీ కావచ్చు, ఇటువంటి డిఆర్ఎఫ్ కావచ్చు, టోల్ ఫ్రీ నంబర్ ద్వారా ఫిర్యాదులు అందాయి. వెంటనే స్పందిస్తున్నటువంటి ఆయా సిబ్బంది బృందాలన్నీ కూడా చెట్లు కొమ్మలు విరిగినటువంటి ప్రాంతాలకు చేరుకుని రాకపోకలను వాటిని తొలగించేటువంటి ప్రయత్నాలు అయితే ప్రస్తుతం నగరంలో కొనసాగుతున్నాయి. మరో అర్ధరాత్రి కూడా అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా వర్షం నగరంలో చాలా ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవబోతున్నాయన్నటువంటి వాతావరణ శాఖ నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్లో కూడా అప్రమత్తం చేసింది. డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా అదేవిధంగా ట్రాఫిక్ ప్రధాన రహదారిలో ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు కూడా అప్రమత్తమై వాహనదారులకు సూచనలు చేస్తున్నారు. అయితే ప్రధాన రహదారి ఏదైతే ఖైరతాబాద్ నుంచి పంజాగుట్ట వెళ్ళేటువంటి ప్రధాన రహదారిలో విరిగిపడినటువంటి చెట్టును అయితే ప్రస్తుతం డిఆర్ఎఫ్ సిబ్బంది కొనసాగిస్తున్నారు. ఈ రాకపోకలను పునరుద్ధరించేటువంటి పనులైతే ఈ డిఆర్ఎఫ్ సిబ్బంది కొనసాగిస్తున్నారు. ప్రధాన రహదారిలో ఇరుక్కుపోయినటువంటి అంబులెన్స్ను కూడా వేరే మార్గంలో పంపిస్తున్నారు. ఇటు నిమ్స్ కావచ్చు, ఇటు ఏఐజీ పలు ఆసుపత్రులకు వెళ్ళేటువంటి అంబులెన్స్ కూడా నిత్యం రద్దీగా ఉంటుంది. వాటిని దారి మళ్లిస్తూ ఎలాంటి ప్రజలకు కావచ్చు, వాహనదారులకు ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. కెమెరామెన్ దాసుతో సతీష్, ETV news, Hyderabad.
హైదరాబాద్లో రహదారులు జలమయమై రాకపోకలకు అంతరాయం కలిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, హైదరాబాద్ మహానగరంలో కురిసినటువంటి అకాల వర్షం సో జనాలను అతలాకుతలం చేస్తుందని చెప్పొచ్చు. ఇల్లు కార్యాలయాలకు వెళ్ళేటువంటి ఉద్యోగులు కావచ్చు, సాధారణ ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి చాలా ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షం కారణంగా అక్కడక్కడ దానికి తోడు ఈదురుగాలులు కూడా పెద్ద ఎత్తున ఈదురుగాలులు కూడా వీయడంతో చాలా చోట్ల కూడా చెట్లు విరిగిపడినాయి. సో దీంతో చాలా ప్రాంతాల్లో కూడా వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఖైరతాబాద్ చౌరస్తాకి సంబంధించి చూసినట్లయితే ప్రధాన రహదారి మీద మూడు ప్రాంతాల్లో చెట్లు కూలడంతో ఇటు రాజ్భవన్ వైపు, ఇటు పంజాగుట్ట వైపు, ఇటు ఖైరతాబాద్ లగడి కపుల వైపు పూర్తి స్థాయిలో రాకపోకలు చాలా తీవ్ర అంతరాయం ఏర్పడింది. కొద్దిసేపటి క్రితమే పంజాగుట్ట నుంచి ఖైరతాబాద్ వెళ్ళేటువంటి ప్రాంతంలో కూలినటువంటి చెట్టును డిఆర్ఎఫ్ సిబ్బంది తొలగించారు. అదేవిధంగా ఆనంద్ నగర్ వద్ద ఉన్నటువంటి చెట్టును కూడా తొలగించడంతో ఈ మార్గంలో కాస్త రాకపోకల పునరుద్ధరణ రాకపోకలు అయితే కొనసాగుతున్నాయి. కానీ మిగతా ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలు అయితే నెమ్మదిగా కొనసాగుతున్నాయి. మిగతా ప్రాంతాల్లో చూసినట్లయితే ఇటు చంపాపేట, సైదాబాద్, ఓవైసీ చౌరస్తాలో కూడా భారీగా వరద నీరు చేరడంతో అక్కడ చాలాసేపటి నుంచి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఇటు దిల్సుఖ్ నగర్, మలక్పేట, ముఖ్యంగా చాదర్ఘాట్ వద్ద రైల్వే వంతెన కింద భారీగా వరద నీరు చేరడంతో అటువైపు రెండు వైపులా కూడా వాహనాల రాకపోకలు నిలిచిపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. వరద నీరునంతా కూడా నాళల్లోకి మళ్లించేందుకు ఆ ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ఇటున్నటువంటి డిఆర్ఎఫ్ సిబ్బంది కృషి చేస్తూనే ఉన్నారు. మరోవైపు దీనికి సంబంధించి ఎక్కడైతే వరద నీరు భారీగా నిలుస్తుందో అక్కడ వెంటనే వరద నీరును మళ్లించేందుకు డిఆర్ఎఫ్ సిబ్బంది ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఎగువ నుంచి వచ్చినటువంటి వరద కారణంగా చెత్త చెదారం కొట్టుకొచ్చి ఏదైతే నాలాల్లోకి వెళ్ళేటువంటి మార్గాలు మూసుకుపోవడంతో ఆ ప్రాంతాల్లో అంతా కూడా భారీగా వరద నీరు చేరింది. దాదాపు మోకాళ్ళ లోతులో వరద నీరు నిలవడంతో ఆ ప్రాంతాల్లో వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. దీని ఫలితంగా మొత్తం వాహనదారులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇప్పుడు కూడా వర్షం జోరుగా కురుస్తుంది. ముఖ్యంగా సచివాలయం ఎదురుగా కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద మొత్తం ఒక చిన్నపాటి చెరువును తలపించేలా వరద నీరంతా కూడా నిలిచింది. ఆ ప్రాంతంలో జిహెచ్ఎంసీ ఇటీవలే ఒక భారీ సంపును నిర్మించింది. ఆ వరద నీరంతా అందులోకి వెళ్ళి వాహనాలకు ఇబ్బంది లేకుండా చూసేందుకు చర్యలు చేపట్టింది. కానీ ఎగువ నుంచి వచ్చినటువంటి వరద నీరులో చెత్త చెదారం అక్కడ పేరుకుపోవడంతో పూర్తి స్థాయిలో అక్కడంతా కూడా వరద నీరు నిలిచిపోయి వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా కొనసాగుతుంది. అదేవిధంగా ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వద్ద కూడా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలు నెమ్మదిగా కొనసాగుతున్నాయి. వర్షంలోనూ ట్రాఫిక్ పోలీసులు వాహనాలను రాకపోకలను పునరుద్ధరించే చర్యలు చేపడుతూనే ఉన్నారు. అయినప్పటికీ ప్రజలంతా కూడా ఆయా ప్రాంతాల్లో నెమ్మదిగా వెళ్లాల్సిందిగా సూచిస్తూనే ఉన్నారు. చాలా చోట్ల కూడా విద్యుత్ సరఫరా కూడా ఆటంకం ఏర్పడింది. మరికొన్ని చోట్ల ఆర్ఓబీలు కావచ్చు, లేదంటే అండర్ పాస్ల వద్ద కూడా భారీగా వరద నీరు చేరడంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. బాచుపల్లి, నిజాంపేట, ప్రగతి నగర్, అల్విన్ కాలనీ, హైదర్ నగర్, అదేవిధంగా రాజేంద్ర నగర్, గండిపేట, ఇస్మత్పుర, శంషాబాద్ ప్రాంతాల్లోనూ జోరుగా వర్షం పడుతుంది. అదేవిధంగా ఇటు గచ్చిబౌలి ప్రాంతాల్లో కూడా ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. ముఖ్యంగా ఇటు మాదాపూర్ ప్రాంతంలో IT corridor ప్రాంతంలో పెద్దగా వాహనాలకు ఇబ్బంది లేకపోయినప్పటికీ వర్షం కారణంగా ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. సో ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించి చార్మినార్ వద్ద కూడా ఒక అపశృతి చోటు చేసుకుందని చెప్పొచ్చు. వర్షం కారణంగా చార్మినార్లో ఉన్నటువంటి ఒక మినార్ సంబంధించి భాగ్యలక్ష్మి ఆలయం వైపు ఉన్నటువంటి మినార్కి సంబంధించి పైన ఉన్నటువంటి మట్టి గచ్చు మట్టి కింద పడిపోవడం ఒక్కసారిగా అక్కడున్న వారంతా కూడా దిగ్భ్రాంతి ఆందోళనకు గురయ్యారు. అక్కడ ఎవరు లేకపోవడంతో స్వల్పంగా ఇబ్బంది నుంచి బయటపడ్డారని చెప్పొచ్చు. సో ఇలా చాలా చోట్ల నగరంలో ఒక్కసారిగా మధ్యాహ్నం 2 గంటల నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తున్న కారణంగా చాలా చోట్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఇల్లు కార్యాలయాల నుంచి వెళ్ళేవారు కావచ్చు, ఇతర ప్రాంతాలు పనులు ముగించుకొని వెళ్ళేవాళ్ళు, అదేవిధంగా చాలా చోట్ల ఆసుపత్రికి వచ్చేటువంటి అంబులెన్స్లు కూడా ట్రాఫిక్లో చిక్కుకొని చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం నగరంలో నెలకొంది. ఎక్కడికక్కడ కూలినటువంటి చెట్లను, వస్తున్నటువంటి ఫిర్యాదులను డిఆర్ఎఫ్ కావచ్చు, జిహెచ్ఎంసీకి వస్తున్నటువంటి ఫిర్యాదులను వెంట వెంటనే పరిష్కరిస్తూ ఆ మార్గాల్లో రాకపోకలను పునరుద్ధరించేటువంటి ప్రయత్నాలు అయితే ట్రాఫిక్ పోలీసులు కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఆ డిఆర్ఎఫ్ హైడ్రాకి సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఎక్కడికక్కడికి చేరుకొని ఆ చెట్ల విరిగిపోయినటువంటి చెట్ల కొమ్మలకు సంబంధించి వాటిని తొలగించి ఈ ప్రధాన రహదారుల్లో రాకపోకలకు ఇబ్బంది లేకుండా అయితే చూస్తున్నారు. ప్రస్తుతంలో ఇంకా వర్షం దాదాపు అర్ధరాత్రి కూడా జోరుగా నగరంలో వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో నగరంలో మాత్రం చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు బయటికి రావద్దని చెప్పి కూడా జిహెచ్ఎంసీ హెచ్చరికలు జారీ చేసింది. చాలా చోట్ల ఆరెంజ్ సంబంధించినటువంటి మార్కును కూడా, ఆరెంజ్ అలర్ట్ను కూడా జారీ చేయడంతో ప్రజలు ఎవరు అర్ధరాత్రి కూడా ఎక్కువగా బయటికి రావద్దని చెప్పి కూడా సూచనలు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నగరంలో చాలా ప్రాంతాల్లో రాకపోకలు నెమ్మదిగా కొనసాగుతున్నాయి. ఇంకా వర్షం జోరైతే క్రమంగా పెరుగుతూనే ఉంది. Vote studio.
Uric acid మోకాళ్ళ నొప్పులు.